ఓకే, నమస్తే అండి. మాది వాసీ మార్ట్లో డ్రెస్ మెటీరియల్ షాప్ అండి. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్. మా పేరులోనే రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి. ఎక్కువ డ్రెస్ మెటీరియల్ అండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది. ఈ శ్రీరామనవమి దాటి నుంచి మొత్తం సమ్మర్ సీజన్ అండి. అదే ఈసారి సమ్మర్ కూడా చాలా హీట్గా ఉంటుంది అన్నారు చాలా మంది. నిన్న మొత్తం చెప్పుకొస్తున్నారు, పంచాంగం మొత్తం చెప్పుకొస్తున్నారు. సమ్మర్లో జాగ్రత్త ఉండండి, జాగ్రత్త ఉండండి. మీరు ఎక్కువ కాటన్ దుస్తులు వాడండి, కాటన్ ఐటమ్సే వాడండి ఎక్కువ. ఇప్పుడు ఈసారి కాటన్స్ ఫుల్ మోడల్స్ చాలా వచ్చినాయి. డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకత మీకు కావాల్సిన ఇలా గుంటూరులో రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్ హోల్సేల్ మార్కెట్ వాసిలో 17, 18 అండి. డ్రెస్ మెటీరియల్ ప్రత్యేకత టాప్స్ ఉన్నాయి. మీకు హోల్సేల్లో టాప్స్ 130 రూపీస్ స్టార్టింగ్ అండి. మేము అన్ని చెప్పలేకపోతున్నాం, ఎన్ని రకాల మోడల్స్ చాలా ఉన్నాయి. 130 నుంచి 350 రూపాయలు, 600 రూపాయలు సేల్స్ ఉన్నాయండి టాప్స్. మీ క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర, క్యాట్లాగ్స్ కూడా ఉన్నాయండి. ఈ క్యాట్లాగ్ అంటే 400, 500, 600 ఉన్నాయి. సేల్ చేసుకుని తక్కువలో ఉన్నాయండి ఈ షాపులో అమ్ముకోవడానికి. నమస్కారం.
ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection dress materials. Dress materials అనగానే మన గుంటూరులో ఎక్కడుంటామో మీ అందరికీ తెలుసండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్, the biggest wholesale shop అండి. షాప్ నెంబర్స్ 17, 18. వాసవి క్లాత్ మార్కెట్ లో మనకి ఫస్ట్ లైన్ లోనే, మనకి ఫస్ట్ క్రాస్ లోనే, మనకి స్టార్టింగ్స్ లోనే లెఫ్ట్ సైడ్ కింద పైన రెండు షాప్స్ అయితే ఉంటాయి అనమాట. ప్రెసెంట్ మనమైతే పైన షూట్ చేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ మనం హోల్సేల్ వీడియో చేస్తున్నాం కాబట్టి పైకి అయితే వచ్చాము. కింద మీకు ఇంట్రో ఎలా ఉంటుంది, అలానే షాప్ నేమ్ ఎలా ఉంటుంది, నేమ్ బోర్డ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఇంట్రోలో అయితే నేను ఇస్తాను, గమనించండి, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. అలానే మీకు shop numbers and phone number కూడా డీటెయిల్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు. ఈ రోజు మన వీడియోలో ఏమేమి కలెక్షన్ ఉండబోతున్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ ఇస్తాము, అలానే టాప్ల కలెక్షన్ ఇస్తాము, అలానే 2 piece and 3 piece sets office wear కూడా మీకైతే వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ డ్రెస్ మెటీరియల్స్ లో ఎవరైనా రీసెల్లింగ్ చేసే వాళ్ళు ఉంటే వీరి దగ్గర the best collection ఉంటుంది. అంటే లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి ఎనీ టైం అండి. అంటే సీజనా, అన్ సీజనా, పండగ, ఫెస్టివల్, ఏదైనా ఫంక్షన్ టైమింగ్స్ ఇలాంటివి ఏమీ కాకుండా మనకి ఏ సీజన్ తో పని లేకుండా 365 డేస్ మనకు వచ్చరికి లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు సెట్ల వైజ్ గా, బండిల్స్ వైజ్ గా ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ అయితే ఇస్తారు. అయితే వీరి దగ్గర మనకి టాప్స్ కలెక్షన్, అలానే మనకి 2 piece and 3 piece sets కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. అండ్ వీడియోలో మనం చెప్పే ప్రైజెస్ వచ్చేసరికి అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్, గమనించండి. ఎవరికైనా రిటైల్ గా కావాలంటే కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. అండ్ ఒక్కోసారి ఏంటంటే ఇప్పుడు వీడియో మనం రిలీజ్ అవ్వగానే హోల్సేలర్స్ అంటే స్పీడ్ గా సెట్ వైజ్ ఆర్డర్స్ పెట్టేసుకుంటారు. అప్పుడు ఏంటంటే రిటైల్ వాళ్ళకి వాళ్ళు కోరుకున్న కలర్ అనేది ఆ సెట్ లోంచి అయిపోయి ఉంటుంది కాబట్టి ఇవ్వలేము, గమనించండి. సో వెంటనే అయిపోతుంది అన్న మాట అయితే అనద్దండి.
రీసెల్లర్స్ ఎవరైనా ఒక 10 మెంబర్స్ రియాక్ట్ అయినా కూడా కొంచెం బల్క్ గా తీసుకుంటే స్టాక్ అనేది అయిపోతుంది. కొత్త డిజైన్స్ అనేది మీకు రీప్లేస్ ఎనీ టైం ఉంటుంది కాబట్టి వెంటనే కొత్త డిజైన్స్ అనేది మీకు చూపిస్తారు, గమనించండి. ఇటు హోల్సేల్ గా అటు రిటైల్ గా వీరి షాప్ అయితే చాలా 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 బాగుంటుందండి. లేట్ చేయకుండా రంగన్న డ్రెస్ మెటీరియల్స్ నుంచి ఈ రోజు కలెక్షన్ ఏం వాచ్ చేయబోతున్నాం అనేది వీడియో చూసేద్దాము. సో ఇప్పుడైతే మనం కలెక్షన్ లోకి అయితే వచ్చేసామండి. అండ్ మనకు వచ్చేసరికి first of all dress materials pure cotton, మనకంతా కూడా ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. బాటమ్ దుపట్టా ఎలా ఉండబోతున్నాయి అండ్ వీటిలో అంటే మనం ఏ ప్రైస్ లో మనం షేర్ చేసినా ఆ ప్రైస్ కు సంబంధించి ఆల్మోస్ట్ మన దగ్గర ఒక 20 to 25 designs అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో నేను ఏంటంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3-4 డిజైన్స్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మీకు ఇంకా రీసెలర్స్ కి ఇప్పుడు నేను ఒక ప్రైస్ రివీల్ చేస్తాను. ఆ ప్రైస్ లో ఇప్పుడు ఒక 10 చూపిస్తాను. ఆ 10 కాకుండా ఇంకా మీరు ఏదైనా కట్టలు వేయమన్నా కూడా మీకు ఫుల్ స్టాక్ అనేది ఇస్తారు. పూర్తిగా హోల్సేల్ షాపు, గమనించండి. ఇవే కలెక్షన్ ఎవరైనా రిటైల్ గా కావాలి అంటే ఒక 10% అనేది ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అండ్ వారికి కూడా ఏ కలెక్షన్ లో ఏ కలర్ అయినా ఇవ్వడం అయితే జరుగుతుంది. కొరియర్ చార్జెస్ కూడా సపరేట్ గా ఉంటాయి. ఆల్మోస్ట్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే కలెక్షన్ ఏనండి. కానీ ఏంటంటే కొంచెం రిటైల్ వాళ్ళని కూడా సపోర్ట్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో అయితే మనం చేస్తున్నాము. అండ్ ఒక డిజైన్ అయితే ఫస్ట్ చూడండి, మీకు మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నెక్ ప్యాటర్న్ ఇదంతా కూడా మనకి ఫ్రంట్ డిజైన్ అనమాట. సో మనకి ఇంకా ఓపెన్ పిక్ అనేది ఇంతకన్నా అయితే ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి అమ్ముకునేటప్పుడు కూడా మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, అంతా కూడా మనకి బ్రాండెడ్స్ లో అయితే ఉంటుంది అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా కూడా మీకు ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి బాటమ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిజైన్ వచ్చేసరికి ఇప్పుడు మీ ముందుంది చూడండి, ఈ డిజైన్ అనమాట. వాటిలో కలర్ చార్ట్ కూడా మీరు చూడొచ్చు. మనకి ఆనియన్ షేడ్ అని, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో అని, అండ్ మనకి వచ్చేసరికి పిస్తా షేడ్ అని, అలానే మనకి వచ్చేసరికి ఇది మిలిటరీ షేడ్ అనమాట. ఇలా మనకి ప్రతి డిజైన్ కి సంబంధించి 4-4 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక డిజైన్ చూడండి, మీకు వచ్చేసరికి ఒక బాల్ డిజైన్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి నెక్ ప్యాటర్న్ అంతా కూడా సీక్వెన్స్ ఇలా బాల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి దుపట్టా అండ్ మనకి వచ్చేసరికి బాటమ్ కూడా ప్రతి డ్రెస్ కి మీకు బాటము దుపట్టా మొత్తం సెట్ వైజ్ వస్తాయి అనమాట. ఇదిగోండి మీకు బాటమ్ చూస్తున్నారు కదా, ఇందులో కూడా మీకు ఏమేమి కలర్స్ వచ్చాయనేది ఒక లుక్ అయితే వేసేయండి. Yellow, grey colour, brick colour and blue colour అనమాట. ఏదైనా ఇంటి దగ్గర మీరు తీసుకెళ్లారనుకోండి, ఇలా మీరు ఒకసారి ఇలా కట్ట పెట్టారు అంటే కౌంటర్ మీద ఒక్కొక్క కలర్ ఒక్కొక్కరు వచ్చి చక్కగా తీసుకెళ్లిపోతారండి. ఎందుకంటే మనకి ఎండలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. April, May, June, almost July మనకి అంటే మంత్ మిడిల్ వరకు కూడా మనకైతే ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ ముఖ్యంగా కాటన్ అనేది బాగా నీడ్ ఉంటుంది కాబట్టి అటు హౌస్ వైఫ్స్ అయినా ఇటు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా ఎవరికైనా జస్ట్ టీన్ నుంచి ఇవి సరిపోయే మీడియం నుంచి ఎవరైనా కుట్టించుకోవచ్చండి. Medium size, large size, XL size, double XL size వరకు ఫ్రీగా కుట్టించుకునేటట్టు మీకు మెటీరియల్ అయితే అవుతుందన్నమాట. అండ్ వీటిల్లోనే వన్ మోర్ డిజైన్ బాతిక్ చూసారు కదా, batik design and neck part and ఇదిగోండి ఇలా మనకి అంత ఫుల్ వర్క్ అనమాట. బాతిక్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ అనమాట డార్క్ మనకి మెజంతా అండ్ కలర్స్ కూడా అంతా కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఇలా మీకు ఏది సెట్ తీసుకున్నా మనకి వచ్చేసరికి ఏంటంటే ఒక చెప్పాను కదా ఒక 20 డిజైన్స్ అయితే అవైల్. ఇది చూడండి ఎంత చిన్న చిన్న పూల డిజైన్ వచ్చిందో. కొంతమంది ఇలా చిన్న డిజైన్స్ కావాలనుకుంటారు. అండ్ మనకి వచ్చరికి బాటమ్ అండి, ట్రయాంగిల్ షేప్ లో వచ్చింది. ఇది దుపట్టా అనమాట. సో దుపట్టా కూడా ఎంత బాగుందంటే నవేడేస్ అసలు మనం ఎవరైనా స్కూటీ మీద జర్నీ చేసేటప్పుడు కూడా స్కార్ఫ్ లేనిది అసలు బయటకు రాలేకపోతున్నాము. మనకి ఇంకా ఎగైన్ ఏదైనా స్కార్ఫ్ కూడా అవసరం లేదు. తులసి అసలు టచ్ చేసి చూడు ఎంత మెత్తగా ఉందంటే ఉంది కదా, అంత మెత్తగా అయితే ఉంది.
మెత్తగా ఉంది.
మనం దీన్ని ఇప్పుడు దుపట్టా కింద యూజ్ చేయొచ్చు, స్కార్ఫ్ కింద యూజ్ చేయొచ్చు అనమాట. కలర్ కూడా చూడండి, మంచి ఇటుకరాయి కలర్. అండ్ వీటిల్లో కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా డార్క్ ఉల్లిపొట్టు రంగు అండ్ మనకి వచ్చరికి సంపంగి అండ్ మనకి వచ్చరికి డార్క్ సీ గ్రీన్ అనమాట. ఇలా ప్రతి డిజైన్ కి వచ్చేసరికి ఏంటంటే 4 4 కలర్స్ వస్తాయండి. ఇది చూసారంటే మీకు చిన్న చిన్న లైన్స్ వచ్చేసి మొగ్గల డిజైన్ వచ్చింది. అలానే ఇది మనం బాల్ డిజైన్ చూసాం. ఇది ఒక డిఫరెంట్ ఇంగ్లీష్ డిజైన్ అండి, చాలా బాగుంది, చాలా ఫ్యాన్సీగా, చాలా ఇలా బాక్స్ షేప్ లో. అలానే మనకి బాటమ్ కూడా ఇలా లైన్స్ వచ్చింది. అలానే మనకి దుపట్టా కూడా ఇలా మనకి ఫ్లవర్స్, చాలా బాగుంది. వీటికి సంబంధించిన క్యాటలాగ్ అంతా ఇదనమాట. సో చూసారు కదా, గ్రే కలర్ ఉంది, అలానే మనకి వచ్చరికి డస్టీ ఎల్లో ఉంది, అలానే మనకి వచ్చరికి వైట్ లైన్స్ వచ్చినాయి కాబట్టి ఇలా మనకి లైట్ లావెండర్ పింక్ అనమాట. సో అంటే ఏంటంటే మీకు కలెక్షన్ ఇవ్వటం వేరు, ఇంటి దగ్గర ఒక స్టామినాగా అమ్ముకునేటట్లు న్యూ డిజైన్స్ ఇవ్వటం వేరనమాట. న్యూ డిజైన్స్ ఇచ్చామనుకోండి, మీరు ఇంటి దగ్గర తీసుకెళ్ళినా అమ్ముడు అనేది తొందరగా చేసుకోగలుగుతారు. అలా మీకు కలెక్షన్ అనేది మంచి కలెక్షన్ ఇస్తున్నాము. అండ్ అందులోనే ఇది ఇంకొక డిజైన్ చూసారు, అంత మొత్తం చిన్న చిన్న ఫ్లోరల్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి జస్ట్ 360 రూపాయలు మాత్రమే. 360 ఇంటూ 4 అనమాట. 360 ఇంటూ 4 అయితే సెట్ ప్రైస్ అవుతుంది. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి. ఎవరికైనా సింగిల్ కావాలి మాకు అంటే 360 రూపీస్ కి 10% అనేది ఎక్కువ అవుతుంది, గమనించండి. సో మరొక ప్రైస్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు 360 రూపాయలు మనం సమ్ డిజైన్స్ చూసాము. ఇవి నెక్స్ట్ వచ్చేసరికి మనకి 480 రూపీస్ లో అనమాట. ఇవి కూడా మనకి ప్యూర్ కాటన్ అండి. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ ఒక 12 డిజైన్స్ అయితే నేను ప్లేస్ చేశాను, గమనించండి. అండ్ వీటిలో కూడా మీకు 20 to 25 రకాల డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్, ఆల్ ఓవర్ మనకి వచ్చరికి geometrical design, and front neck part మనకి ఇలా sequence design, and all over మనకి వచ్చరికి చిన్న బాతిక్ పూల డిజైన్, ఇలా మనకి లైన్ ప్యాటర్న్, ఇలా మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్, అంటే ఒకటే కలరే ఉంటుంది అనమాట లోపల. అలా ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఈ కలర్ బాగా సంపంగి కలర్ హైలైటెడ్ కాబట్టి అలా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా నెక్ ప్యాటర్న్ మనకి వచ్చరికి కలంకారీ డిజైన్ వచ్చింది. అదంతా కూడా మనకి బీడ్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇలా మనకి డిఫరెంట్, ఇది కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇలా మనకి బాతిక్ లాగా ఉంటుంది. నెక్ ప్యాటర్న్ చూసారు ఎంత స్టైలిష్ గా ఉందో. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ప్రతి డిజైన్ కి మీకు వచ్చేసరికి ఇలా నాలుగు నాలుగు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. సో ఇది ఒక డిజైన్ చూడండి, కనకంబరం షేడు అండ్ మనకి ఇదంతా కూడా బీడ్స్, అలానే మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నిటికీ కూడా అండి బాటమ్ దుపట్టా అన్నిటికీ ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. మీకు ఏం లేదండి, ఒక ప్రైస్ చెప్పేసేసి ఇప్పుడు నేను ఇక్కడ 460 అని స్క్రోల్ చేస్తూ ఉంటాను. 460 అండ్ వాటిల్లో మాకు ఇంకా డిజైన్స్ చూపించమన్నా కూడా మీకు డిజైన్స్ అనేది చూపిస్తారనమాట.
చాలా చాలా హైలైటెడ్ గా ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే చిన్నగా చూడండి. కలెక్షన్ చాలా బాగుంది. అమ్ముకునే వాళ్ళకి ఎండాకాలంలో కాటన్ మెటీరియల్స్ అయితే లాభాలు ఎక్కువ ఇస్తాయి. అండ్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ప్రత్యేకంగా ఒకటొకటి మనం చూపించడానికి అయితే మనకి టైం అయితే లేదనమాట. ప్రతి కలర్ కి నాలుగు నాలుగు వస్తాయి. అండ్ మరొక ప్రైజ్ లోకి మరొక డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ 600 నుంచి 1200 లోపు వరకు కంప్లీట్ గా 4XL కి 5XL వాళ్ళకి కూడా సరిపోయే సైజెస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది. అసలు మెటీరియల్ కూడా నమ్మలేరు. అండ్ మనకి క్వాంటిటీ కూడా చాలా లెంతీ ఉంటుంది అనమాట. అలానే మనకి క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది. ఎన్ని ఉతుకులు పడినా మనకి షింక్ అవ్వటం అలా జరగనే జరగదు. అండ్ చూస్తున్నారు కదా, వీటిల్లో మనకి వచ్చరికి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఇవన్నీ కూడా అసలు నో డౌట్ అండి. 4XL వాళ్ళకి ఇది బాందిని డిజైన్ అండి, చాలా బాగుంది. 5XL వాళ్ళకి కూడా చక్కగా కుట్టించుకోవడానికి ఇవి లెంత్ అయితే సరిపోతాయి అనమాట. అండ్ వీటిల్లో కూడా మీకు టాప్ టు బాటమ్ దుపట్టా అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. అన్ని కూడా ఏదైనా మీకు వచ్చరికి క్వాలిటీ. వీటిలో దుపట్టాలు కూడా కొంచెం స్పెషల్ గా ఉంటాయండి. ఎందుకంటే మనకి ప్రైస్ అనేది వేరుగా ఉంది కాబట్టి మనకి దుపట్టా డిజైన్స్ కూడా కొంచెం స్పెషల్ గానే ఉంటాయి. మనకి వర్క్స్ రావడం, ఇది కూడా చూసారు ఎంత కూల్ గా ఉందో డిజైన్ అనేది. టాపు బాటమ్ దుపట్టాస్ కూడా చాలా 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 హెవీ అయితే ఉంటాయి అన్నమాట. సో ప్రతి దుపట్టా మీకైతే ఇలా కంప్లీట్ గా ఏదో ఒక వర్క్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే 600 రూపీస్ నుంచి మనకి ఇది ఎంత చూడండి, టాపు బాటమ్ దుపట్టా. అలానే మనకి ఇవి ఎం సైజ్ నుంచి 5XL వరకు కుట్టించుకోవచ్చు. మనకి 5XL వరకు చక్కగా మీకు మెజర్మెంట్ అనేది పక్కా సరిపోతుంది. అండ్ వీటిలో కూడా మీకు కలెక్షన్ అనేది లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు అంటే స్పెషల్లీ ఈ డిజైన్ ఆ డిజైన్ అనేది మనం చూపించలేమండి. ఎవరికైనా సింగిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు, గమనించండి. అండ్ వేరే ప్రైస్ లోకి వేరే మెటీరియల్ లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా మీకు మెటీరియల్ పరంగా వచ్చేసరికి లెనిన్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా చాలా స్పెషల్ అన్నమాట, చాలా చాలా స్పెషల్. ఎందుకంటే కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి అన్ని కూడా ఫేషియల్ కలర్స్ ఉంటాయి. అలానే మనకి వర్క్ వచ్చేసరికి అకోబా వర్క్ ఉంటుంది. అలానే మనకి కాటన్ వచ్చేసరికి ఏసీ కాటన్ ఉంటుంది. అంటే మనకి స్కిన్ ఫీల్ అనేది చాలా చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ వచ్చేసరికి 650 రూపాయల నుంచి మనకి 999, 1000 రేంజ్ వరకు అయితే ఉంటాయి. వాటి మధ్యలో ఇవైతే అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి కూడా మీకు వచ్చేసరికి 2XL 3XL వరకు అవుతాయండి. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, వీటన్నిటికీ కూడా మీకు విత్ లైనింగ్ వస్తుంది. అంటే ఎవ్రీ టాప్ కి మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఎవ్రీ మెటీరియల్ కూడా సంథింగ్ డిఫరెంట్ అయితే ఉంటుంది అనమాట. వీటి మీద మీరు గమనిస్తే పైన టాప్ అంతా కూడా మీకు ఏదో ఒక వర్క్ అనేది రన్ అవుతుంది. ఇప్పుడు దీనికోసం చాకో సీక్వెన్స్ అనేది రన్ అయింది, గమనించారు కదా. ఇదంతా కూడా అకోబా వర్క్ అనమాట. అలానే మనకి వచ్చరికి ఏసీ కాటన్ అంటే మనకి మెత్తగా ఉంటుంది. అండ్ మీకు లోపల లైనింగ్ కూడా మనకి వచ్చేసరికి చూడండి, మెటీరియల్ కూడా ఎంత ఎంత హ్యూజ్ మెటీరియల్ అయితే ఉందో. అలానే మనకి ప్రతి టాప్ మీద ఏదో ఒక మనకి బొటిక్ స్టైల్లో వర్క్ అయితే ఉంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటేనండి మెటీరియల్. ఇదిగోండి మనకి ఆర్గంజా దుపట్టా వచ్చింది చూడండి. ప్రతి టాప్ కి మనకి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అలానే మీకు బాటమ్ అనేది కూడా మీకు కంపల్సరీగా ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట.
సో వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు స్కిప్ చేయకండి. మంచి మెటీరియల్స్ ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి, ఇవన్నీ కూడా షోరూమ్స్ కి వెళ్తే మీకు కనబడేటువంటి కలెక్షన్ అండి. కానీ మనం అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 650 నుంచి ఇవన్నీ కూడా మీకు 999 వరకు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా 2XL 3XL వరకు చక్కగా అవుతాయి. సో చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మీకు లైనింగ్ మొత్తం ప్రొవైడ్ ఉంది. ఈ డిజైన్స్ కూడా చూడండి సంథింగ్, అందుకే ఫేషియల్ కలర్స్ అని చెప్పి మీకు చెప్పింది. ఇదిగోండి ఇక్కడ మీకు అన్ని కూడా బ్రాండెడ్ అనమాట. కూల్ కూల్ కాటన్ కి, సమ్మర్ కి మనకి వచ్చేసరికి cool cool cotton dress materials ఇవన్నీ కూడా లైనింగ్ అన్నిటికీ అవైలబుల్. ఈ డిజిటల్ లో కింద అన్నిట్లో కూడా మళ్ళీ ఒక కలర్ చార్ట్ అనేది ప్రొవైడ్ ఉంటుంది అనమాట. సో మరి ఇవి కూడా అవేనా? సో వీటిలో కొన్ని సమ్ డిజైన్స్ అనేది ఇలా వేస్తూ ఉంటాము, గమనించండి. సో కుట్టించుకుంటే మాత్రం లైఫ్ మాత్రం మనకి టాపుల మీద కంపారబుల్ డ్రెస్ మెటీరియల్స్ కి ఎక్కువ లైఫ్ అయితే వస్తుంది. అన్ని కూడా డస్టీ చార్ట్స్ అన్ని, అందుకే ఫేషియల్ కలర్స్ అని చెప్పింది మేము. 650 to 1000 below ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్. ఎవరికైనా సింగిల్ ఇలా కావాలి అన్నా మీరు టిక్ మార్క్ పెట్టి అడగండి. సింగిల్ కావాలంటే 10% ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. Next collection complete party wear and exclusive collection అనమాట. మనకి సాఫ్టీ సాఫ్టీ ఆర్గంజా మెటీరియల్ మీద మనకంతా కూడా హ్యాండ్ వర్క్స్ అండి. మనకి మగ్గం వర్క్ అనేది కంప్లీట్ గా మనకి బొటిక్ స్టైల్లో హ్యాండ్లూమ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్ డ్రెస్ మెటీరియల్స్ అండి, గమనించండి. సో చాలా చాలా హెవీగా ఉంటుంది. వీటికి లైనింగ్ ఉంటుందా? సో వీటికి కూడా మనకి విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. సో టాప్ మీద మాత్రం ప్రతిదీ మనకి నెక్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ లో దుపట్టా అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని అనేది మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నా, గమనించండి. వీటికి కూడా దుపట్టా ఏదో ఒకటి ఇలా కట్ వర్క్, ఇలా హ్యాండ్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి టాప్ మీద అంతా కూడా heavy foil, heavy thread work, ఇలా మనకి లోపల లైనింగ్ అన్ని ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. సో ఇదిగోండి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. సో లైనింగ్ లేకుండా ఇవైతే ఉండదు. టాప్ వర్క్ చూడండి ఎంత బాగుందో. Okay, and one more design, ఇది కూడా గమనించండి. And one more design fully fully మనకి వచ్చేసరికి బాతిక్ స్టైల్లో వచ్చింది. ఎల్లో అండ్ సాఫ్ట్ ఆర్గంజాలో మనకి వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో. కంప్లీట్ గా మనకి క్రీమ్ కలర్ బేస్ అనమాట, దుపట్టా అనమాట. అండ్ ఇలా ఒకసారి ఒక లుక్ వేసేయండి. ఇలా చూస్తున్నారు కదా, చాలా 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 బాగుంది కలర్ చార్ట్ అనమాట. ఇది కూడా చూడండి నెక్ వర్క్ ఎంత బాగుందో, పీచ్ కలర్ కాంబినేషన్. మనం ఓపెన్ పిక్ ఇది చేసాము. ఇది మనకి పీచ్ కలర్ ఆర్గంజాలో ఎవరికైనా డిజైన్ నచ్చితే చాలా కట్టలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి ఒక డిఫరెంట్ చార్ట్. అలానే మనకి వచ్చేసి వర్క్ చూసారా ఎంత హెవీగా ఉందో నెక్ కి. అండ్ ఇదంతా కూడా మనకి వైట్ ప్యాటర్న్ తో వచ్చింది వర్క్ అనేది. సో వర్క్స్ అన్ని కూడా సంథింగ్ సంథింగ్ డిఫరెంట్ అండి. ప్రతి డిజైన్ లో కలర్ చార్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. వీటి ప్రైజెస్ అన్ని కూడా మనకి వచ్చేసి 800, 850 నుంచి మనకి 1100, 1200 మధ్యలో అయితే ఉంటాయి అన్నమాట. గమనించండి. అన్నిట్లో మీకు టాప్, బాటమ్, దుపట్టా ప్రొవైడ్ అయితే ఉంటుంది. దుపట్టాకి ప్రతి దుపట్టాకి వర్క్ వస్తుంది. టాప్ కి మనకి ఫుల్లీ హెవీ వర్క్ వస్తుంది. మనకి మెటీరియల్ హైలైటెడ్ అయితే ఉంటుంది. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్ అండి. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్స్ 17, 18. ఇంకా ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది. మన వాటిలో కూడా వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ ఇవన్నీ హెవీ డ్రెస్ మెటీరియల్స్.
ఇవి జార్జెట్ అండి, ప్యూర్ అండి.
Okay,
ఇప్పుడు ముస్లిమ్స్ లో కొద్దిగా స్పెషల్ గా పండగకి ఎక్కువ వాడతారు. నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ ఉందండి.
రంజాన్ లో బాగానే నడిచిందండి.
మ్యారేజెస్ కూడా.
రంజాన్కి పర్లేదు, వాళ్ళు కూడా డిఫరెంట్ మారారు, టేస్ట్ కొంచెం సెలక్షన్ బాగా చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చే పిల్లలు కూడా బాగా బీటెక్ లో చదువుకున్న తర్వాత వాళ్ళు క్లాస్ టైప్కి వచ్చేసారు.
అవును, క్లాసీగా కావాలంటే డ్రెస్ మెటీరియల్స్ లుక్ మాత్రం అసలు.
మన్నిక కావాలంటే డ్రెస్ పెట్టండి.
అవును,
ఇప్పుడు రెడీమేడ్ తీసుకుంటే ప్యాంట్ అసలు బాగుండదు, వాళ్ళ సైడ్ కుట్లు ఊడిపోతుంటాయి, అది చున్నీ అసలు దేని మరి కాదు, బాటం చున్నీ అసలు బాగుండదండి.
ఊడిపోతుంటాయి. నిజమే. అవును,
మీకు అంటే స్టిచ్చింగ్ ప్రాబ్లమే కానీ వీళ్ళేదో అంతమంది కుట్టించుకున్నారు, ఇప్పుడు ఏదో ఇలా సుఖానికి కలబడ్డాయి కానీ బాగుంటుంది.
అవునవునవును.
మన్నికగా ఉండాలంటే డ్రెస్ మెటీరియల్ అండి.
మన్నికగా ఉండాలంటే డ్రెస్ మెటీరియల్సే.
అది మీకు
ఓకే, అది కూడా మన గుంటూరు వాసవి మార్కెట్ లోనే రంగన్న డ్రెస్ మెటీరియల్స్ అండి. నిజంగానే the best wholesale shop అన్నమాట. ఎందుకంటే నెంబర్ ఆఫ్ రకరకాల డ్రెస్ మెటీరియల్స్ వచ్చి చూసుకోవచ్చండి. ఇటు హోల్సేల్ గా కావాలన్నా, షాపుల వాళ్ళకి పెద్ద మొత్తంలో కావాలన్నా మీకైతే స్టాక్ అనేది ప్రొవైడ్ ఇస్తాము. డైలీ వేర్ లో ప్రైస్ నుంచి హెవీ పార్టీ వేర్ వరకు మన దగ్గర ఎనీ టైప్, ఈ సీజన్ ఎండాకాలం, చలికాలం, వానాకాలం, పండగ లేకపోతే ఏదైనా ఫంక్షన్ అని లేదండి, 365 రోజులు మన దగ్గర స్టాక్ ఉంటుంది.
ఉంటాయండి. మా పైన హోల్సేల్ అండి. మీకు కానీ కింద మా షాప్ ఉందండి. ఒక సింగిల్ పీస్ అనుకోండి, ఇప్పుడు హోల్సేల్ అనుకోండి 6 పీస్ తీసుకుంటారండి.
ఓకే
ఇది 6 అనుకోండి, 1000 రూపీస్ అనుకోండి, ఒక 10% అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాం.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళకి నచ్చిన సెలక్షన్ ఇవ్వాలి కదా, మంచి పీస్ ఇవ్వాలి కదా, అది కూడా కస్టమర్కి చాయిస్.
అవునవునవును.
అది మీకు రీజనబుల్ క్వాలిటీలు బాగుంటాయి.
ఓకే,
ఇప్పుడు బయట ఏంటంటే రేటు తగ్గిస్తున్నా చున్నీలు బాగుండవు, బాటాలు బాగుండవు.
అవును, బాటమ్ ఉపయోగపడదు, దుపట్టా ఉపయోగపడదు అండి. ఇదంతా మనకి తెలిసిన విషయమే. యాక్చువల్లీ మేము కూడా వాడుతూ ఉంటాం కాబట్టి. కానీ డ్రెస్ మెటీరియల్స్ మీకు పిన్ టు పిన్ బాటమ్ కానీ దుపట్టా కానీ అన్ని యూస్ఫుల్ గా ఉంటుంది. అండ్ కుట్టించుకున్న తర్వాత లైఫ్ కూడా ఆల్మోస్ట్ ఒక 3 years guarantee అసలు, నో ప్రాబ్లం అనమాట.
అసలు నో ప్రాబ్లం, మర్చిపోండి.
సో డిజైన్స్ చూసుకోండి, ఎన్ని రకాల నెక్ డిజైన్స్, ఎన్ని రకాల కలర్స్. ప్రతి డిజైన్ కి మనకి వచ్చరికి సెట్ కి 4 లేదంటే కొన్నిటికేమో 6 వస్తాయి అనమాట. ఆల్మోస్ట్ 4 అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా జార్జెట్ లో ఎక్స్క్లూజివ్ పీసెస్. వీటికి లైనింగ్ ఉంటుందా sir?
Georgette compulsory sir madam, cottons కి రాదు. జార్జెట్ కంపల్సరీ లైనింగ్ ఇస్తానండి.
ఓకే
ఏంటంటే ఆ లైనింగ్ మన బయట సెట్ కాదండి, అదైతే పర్ఫెక్ట్ గా ఉంటుంది. కంపెనీ వాడు ఇస్తున్నాడు.
ఓకే.
వీటిలో 750 స్టార్టింగ్, 1500 ఉన్నాయండి.
1500 వరకు మనకి హెవీ.
2000 ఉన్నాయి, 1500 రెగ్యులర్ ఉంటాయండి.
ఓకే ఓకే, 1500 వరకు మనకి స్టాక్ అనేది మనకి ప్రైజెస్ లో అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా కొన్ని కొన్నిసార్లు 2000 రూపాయల వరకు ఇంకా హెవీ డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. జార్జెట్ అయితే 100 to 100% మనకి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. కొన్ని మెటీరియల్స్ కాటన్ కూడా మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది, గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్, అంటే Alia neck, Naira side cut అనమాట. ఇవన్నీ కూడా ప్రెసెంట్ మార్కెట్ లో మస్తు హల్చల్ కదా, సో ఆ కలెక్షన్ అనమాట. వీటిల్లో ఇప్పుడైతే మనకి మార్కెట్ లో రెగ్యులర్ గా చూసే కలర్స్ ఆ కలెక్షన్ కాకుండా మన దగ్గర అన్ని కూడా కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్ అవైలబిలిటీలోనే గమనించండి. సో ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇంకా బయట రిలీజ్ అవ్వలేదండి, అన్ని అప్డేటెడ్ ప్యాటర్న్స్ అనమాట. అండ్ వీటిలో అసలు ఈ దుపట్టాస్ చూడండి ఎంత హెవీగా, ఇవన్నీ కూడా షుబూరి.
షిబూరి ఇది 3 పీస్ అండి.
ప్లస్ అకోబా వర్క్ అండి.
అకోబా వర్క్.
అకోబా వర్క్ తిరిగి చిబూరి చున్నీ అండి.
షుబూరి చున్నీ వచ్చింది. ఈ మోడల్
ఇదేమో కొత్తగా వస్తుంది ఫ్యాన్సీ ఐటమ్ అని.
ఓకే.
మనకి షిమ్మర్ లో 3 పీసెస్ అండి.
చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో.
ఒకసారి
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ అనమాట. ఒక లుక్ అయితే వేసేయండి. ఇవన్నీ కూడా కొత్త కొత్త అసలు బ్లాక్ లో చూడండి, ఫాయిల్ తో ఎంత హెవీ ఉందో డిజైన్.
ఇదండి వెయిట్ లెస్ అండి.
ఓకే, కాలర్ నెక్ వచ్చింది.
షిమ్మర్ లో అండి, కాలర్ నెక్ అండి. ఈ బీట్ వర్క్ అండి.
అవును.
Bead work plus combo packing అండి.
Okay, medium large XL double XL.
M L XL ఉంటుందండి. ఇది ఓకే ఇదండి దుప్పటా చూడండి, చాలా స్మూత్ ఉంది.
ఇవన్నీ కూడా దుపట్టాలు వర్కులు వస్తాయి.
మీకు రెడీమేడ్ లో 3000 పెట్టినా 2000 పెట్టినా దుప్పటాలు అసలు బాగుండవు. ఇకండి ఒక దుప్పటా ఫ్యాన్సీ దుప్పటా లైట్ వర్క్ ఉంటుందండి.
ఓకే,
ఈ దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్స్ అండి.
డిజిటల్ ప్రింట్స్.
కాంట్రాస్ట్ బాటం అండి. బాటం కూడా ఓకే అండి.
ఇదేమో అకోబా వర్క్.
ఈ బాటం చూడండి, నాణ్యమైన క్వాలిటీ, ప్యాంట్ కూడా మంచి క్వాలిటీ అండి.
ఓకే, మనకి బాటమ్ కూడా మంచి మీకు యూస్ఫుల్ గా ఉంటాయండి, నాణ్యమైన క్వాలిటీ అనమాట.
చాలా బాగుంది. మెయిన్ ఫస్ట్ పాయింట్ మా దగ్గర బాటం బాగుంటాయండి, చూసుకోకుంటామండి మేము. పర్చేసింగ్ లోనే మంచి సెలెక్ట్ చేసుకుంటాం, క్వాలిటీ అమ్ముతామండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి లుక్ కూడా వేయండి. ఈ క్యాటలాగ్ ఒకసారి చూపించండి.
ఇదిగోండి, ఇది చూడండి చాలా బాగుంది. అసలు ఇటాలీ అండి, ఇటాలీ క్రేప్ అని, క్రేప్ లో కూడా హెవీ అండి.
ఇటాలియనా? Italy crepe.
ఇదిగో Daman work అదే అండి.
Okay okay.
ఇటాలీ క్రేప్ లో 2 షేడ్ అండి, డిజిటల్ ప్రింట్ అండి.
Digital prints.
చాలా ఫైన్ గా ఉంటుంది అసలు. చూడండి ఫ్లవర్ చూడండి, చాలా ఇది కింద బార్డర్ వచ్చింది, జకార్ బార్డర్.
అవును, ఉన్నట్టుగా ఉంది బాగా అసలు. పట్టు.
ప్లస్ ఇదిగోండి వర్క్ అండి, ఇదిగోండి చాలా బాగుంది, సీక్వెన్స్ వర్క్ అండి.
ఇది చూడండి, వీటి మధ్యలో కూడా మనకు వచ్చరికి కట్ వర్క్ వచ్చింది.
ఇదిగోండి ప్లస్ బాటం కూడా స్టిచ్చింగ్ కూడా కుట్టి వస్తుంది కింద.
ఎంత బాగుందంటే అంత బాగుంది.
ప్లస్ అసలు క్వాలిటీ కానీ స్టిచ్చింగ్ కానీ number 1 బాటాలు బాగుంటాయండి.
ఓకే, quality first of all.
మెయిన్ బయట రెడీమేడ్ ఉంటారు, రేటు తక్కువ అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు అంటారు, కానీ బాటా చాలా అండి మెయిన్. మళ్ళీ కస్టమర్లు రిటర్న్ వస్తున్నారు.
ఇలా దుపట్టా విడిగా ప్యాకింగ్ అయితే వస్తుంది, గమనించండి. చక్కగా పట్టు డిజిటల్ అండ్ ఇవన్నీ కూడా మనకి 3 పీస్ సెట్స్ అనమాట.
చాలా బాగుంది. 3 పీస్ అండి. ఇప్పుడు
ఆలియాలు అందరికీ తెలిసిన డిజైన్స్ ఏనండి. సో ఒక లుక్ అయితే వేయండి. ఇది మనకి బాటమ్ ప్రొవైడ్ అనమాట. బాటమ్ మనకి హెవీ రేయాన్ వస్తుంది. అలానే మనకి షుబూరి టై అండ్ డైలో మనకి వచ్చరికి దుపట్టా అనమాట. అండ్ ఇదంతా వచ్చరికి మనకి టాప్ అనమాట.
ఇదిగండి, ఇది మసిలిన్ క్వాలిటీ అండి. కొత్తగా అందరు మార్కెట్ లో రియాన్ వాడుతున్నారు.
మజిలీ.
మసిలిన్ అంటే చాలా వెయిట్లెస్ క్వాలిటీ, స్మూత్ గా ఉంటుందండి.
ఓకే,
మార్కెట్ లో ఎవరు చూసినా రియాన్ రియాన్ అమ్ముతున్నారండి. రియాన్కి దీనికి 300 రూపాయలు డిఫరెంట్ అండి, డిఫరెంట్.
300 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది.
కానీ చాలా మంది తక్కువలో తీసుకొచ్చి అమ్ముతున్నారు మార్కెట్ లో.
ఓకే,
ఇదిగోండి మసిలిన్, వీళ్ళు 100 వాష్ చేసినా చాలా బాగుంటుంది, స్టిప్ గా ఉంటుంది క్వాలిటీ.
మజ్లిన్
అదే రియాన్ అనుకోండి బాగుండదు. ప్లస్ ఇప్పుడు వీనెక్ అండి. ఇప్పుడు అది అండి, ఇది హార్లే కటింగ్ అండి.
బ్లాక్ భలే ఉందండి. ఓకే,
హార్లే కటింగ్ లో మళ్ళీ వీనెక్ కొత్తగా వస్తుందండి, చాలా బాగుంది. ఇప్పుడు లేటెస్ట్ గా వీనెక్ ఒకటి బాగా వస్తుందండి.
అవును, వీనెక్ అనేది కూడా బాగా హైలైటెడ్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ రేంజ్ ఏంటంటే ఏంటండి?
ఇవన్నీ కొద్ది కాస్ట్ అండి. ఇవన్నీ 800 రూపాయల నుంచి 1000 రూపీస్ అండి.
800 నుంచి 1000 వరకు ఉంటాయి అన్నమాట, గమనించండి.
మీకు నాణ్యం క్వాలిటీ. మీకు ఇంకా కావాలంటే మేడం ఇవ్వండి, ఈ క్యాట్లాగ్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే
ఎన్ని క్యాట్లాగ్స్ అది నైరా కట్టు
ఓకే, ఓపెన్ చేయమా? నైరా కట్ట అంటే సైడ్ ఇదిగోండి, నైరా కట్టు నెక్ ప్యాటర్న్. ఇది మనకి రోలింగ్ పట్టు దుపట్టా వచ్చింది. ఈ పీసెస్ మన దగ్గర అవైలబుల్ అండి?
ఉన్నాయండి.
Okay okay
ఇవైనా కావాలంటే ఒక 10 డేస్లో ఉంటాయి. కొంతమంది కస్టమర్ 2 నెలలు అయిన తర్వాత ఫోన్ చేస్తారు, 60 డేస్ అప్పుడు ఉండవండి.
ఓకే ఓకే, ఉండవు. ఇవి 8 మొత్తం 8 ఉంటాయండి లోపల.
ఇప్పుడు ఈ వీక్లీ మారిపోతాయి క్యాటలాగ్స్. 8 ఉంటాయండి.
సైజెస్ ఏమేమి ఉంటాయండి?
ఇది XL XXL అండి.
XL XXL ఉంటాయి. ఇవి మనకి ఆలియా నెక్కులా, ఇది ఆలియా నెక్ లో కూడా డిజైన్స్.
ఆలియా నెక్ అండి,
ఇవన్నీ కూడా మనం షేర్ చేసేది ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్.
బాగుంటాయి, ప్రింట్లు బాగుంటాయండి.
ప్రింట్లు బాగుంటాయి, మనకి మెటీరియల్ కూడా హెవీ ఉంటుంది. అండ్ మొత్తం కలిపి ఇదిగోండి, ఇవి కూడా 8 ఉన్నాయి గమనించండి. ఇందులో కూడా 8 ఉన్నాయి.
ఈ బ్యాగ్ తీసుకోవాలండి కంపల్సరీగా.
అలా బ్యాగ్ వస్తుందా?
హోల్సేల్లో బ్యాగ్ వస్తుంది.
ఓకే ఓకే
మీకు కాబట్టి కింద లూజ్ ఇస్తాం, 10% యాడ్ చేస్తాం, GST add చేస్తాం.
ఓకే. ఇలా మనకి బ్యాగ్ లో వస్తాయండి ఇవన్నీ కూడా గమనించండి.
కింద ఉందండి 8 పీసెస్ వస్తాయండి బ్యాగ్.
8 ఒకసారి జిప్ తీసి ఊరికే అలా ఒకసారి చూపిద్దామండి. ఇది ఇంకొక స్టైల్ అన్నమాట. ఇది కూడా చూడండి, ఇది కూడా ఆలియా నెక్ లోనే హిప్ బెల్ట్ వచ్చింది. వీటిలో కనుక గమనిస్తే అన్ని కూడా హిప్ బెల్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, హిప్ బెల్ట్ లో మనకి స్పెషల్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎన్ని పీసెస్? 1 2 3.
4.
ఇవి కూడా మనకి 8 పీసెస్ అండి.
8 8 8.
8 పీసెస్. ఇది ఒక డిజైన్, ఇదేమో నైరా, ఇదేమో హిప్ బెల్ట్ డిజైన్, ఇదేమో ఆలియా నెక్ డిజైన్.
ఇదిగోండి
వీటన్ని కూడా ఇలా మనకి బ్యాక్ ప్యాకింగ్ వస్తాయి అనమాట. ఇదిగోండి బ్యాక్ ప్యాకింగ్ లో చూసారు కదా.
ఇదిగోండి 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 ఇదిగో ఈ టైప్ క్యాట్లాగ్ అండి.
ఇది
ఆ!
ఇదిగోండి ఈ క్యాట్లాగ్ ఇది
ఇది ఇది ఇది ఇది ఇదండి.
హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్.
8 పీస్ వస్తుంది.
8 పీసెస్ వస్తాయి అన్నమాట.
షాప్లో 8 పీస్ తీసుకోవాలా. మీకు లూజ్ కాబట్టి కింద మా షాప్ ఉందండి,
అబ్బా! క్వాలిటీ మస్తుంది.
ఓకే, క్వాలిటీయా ఒకటి తీసి చూపిస్తాను.
ఇస్తామండి.
సూపర్ ఉంది.
సేమ్ మనకి పిక్ ఎలా ఉంటుందో డిట్టో అలానే ఉంటుందండి. పిక్ ఎలా ఉంటుందో మనకి డిటో అలా.
అబ్బబ్బబ్బా!
ఇప్పుడు చూసారు కదా, ఇదిగోండి సేమ్ ఇంకింతే.
హ్మ్.
మస్తు ఉందండి డిజైన్ మాత్రం సూపర్ ఉంది.
దుప్పటా బాగుంటుంది.
దుపట్టా కూడా బాగుంటుంది, బాటమ్ కూడా యూస్ఫుల్ గా ఉంటుంది మనకి.
మేము
ఇదిగోండి దుపట్టా బాగుంటుంది, బాటమ్ యూస్ఫుల్ గా ఉంటుంది.
ఇప్పుడైతే స్టాక్ రెడీలో ఉందండి.
ఇవి మనకి ప్రైజెస్ ఎక్కడి నుంచి ఎంత వరకు ఉంటాయి సార్?
ఇవన్నీ హోల్సేల్ వచ్చి 900 కాంచి ఉన్నాయండి. అంటే షాప్కి వస్తే కొన్ని ఐటెంలో ఒక ఆఫర్లు ఇస్తుంటాం, 10% కూడా తగ్గిస్తుంటాం బ్యాగ్స్. మీకు ఏదైనా కానీ మంచి క్వాలిటీ అంటే 850 స్టార్టింగ్, 1000 రూపీస్ అండి హోల్సేల్లో క్యాట్లాగ్ బట్టి
850 నుంచి 1000 వరకు ఉంటాయి అనమాట. సో మనకి ఇవన్నీ కూడా 850 రూపాయల నుంచి మనకి 1000 వరకు కేటలాగ్ కలెక్షన్ అనమాట.
హోల్సేల్
కేటలాగ్ లో మనకు హోల్సేల్ రేట్ చెప్తున్నాం, గమనించండి. రిటైల్ గా వచ్చేసరికి 10% అనేది ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అన్ని కూడా 8 రకాల డిజైన్స్ బుక్లెట్ అనమాట. ఇలా బ్యాగ్ రూపంలో వస్తాయి. ఒకటేమో హిప్ బెల్ట్ స్టైల్, ఒకటేమో ఆలియా నెక్ స్టైల్, ఒకటేమో మనకి వచ్చేసరికి నైరా ప్యాటర్న్ అనమాట. గమనించండి. కానీ మెటీరియల్స్ మాత్రం మస్తు ఉన్నాయి. బాటమ్ ఉపయోగపడుతుంది అండ్ మనకి దుపట్టా యూస్ఫుల్ గా ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ హైగా ఉంటుంది, గమనించండి. వీళ్ళ దగ్గర పెడితే టక్క టక్క అయిపోతాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి అఫీషియల్ వేరు, ఆఫీస్ వేరు, అలా మనకి యూస్ఫుల్ గా అయితే ఉంటుంది అనమాట.
అండి. టాప్స్ రియల్ టాప్స్ అండి.
ఓకే,
కొన్ని అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, షాప్ వాళ్ళకి చాలా రీజనబుల్ ఉన్నాయి. ఈ 130 నుంచి 160, 180, 200, 230, 240 ఇవన్నీ ఉన్నాయి. ఇదండి
130 రూపాయల నుంచి మనకి 260 వరకు మనకి అంటే 130లో, 140లో, 150లో అలా మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
సేల్స్కి.
అండ్ మనకి వచ్చరికి ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి సేల్స్ కి. అండ్ లోపల ఆల్మోస్ట్ 4 అండి. మెత్తగా ఉన్నాయండి, క్వాలిటీ మాత్రం భలే మెత్తగా ఉన్నాయి.
ఇదిగోండి లోపల ఇక కలర్ చార్ట్ చూడండి, చాలా బాగుంది.
ఓకే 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 అన్నిట్లో కలర్ చార్ట్.
మీకు ఇదండి, 230 రూపీస్కి మేము పాకెట్ కూడా ఇస్తున్నామండి. సెల్ ఫోన్ పెట్టుకునే పాకెట్ కూడా ఉందండి ఇప్పుడు.
Okay okay
తర్వాత రియాన్ క్వాలిటీ బాగుంది, చాలా బాగుందండి. ఇదండి 230 కలెక్షన్లో 150 ఉందండి.
ఓకే ఓకే ఇవి అంబ్రిల్లాస్ అండి. మనకి సైడ్ కట్ నుంచి అంబ్రిల్లాస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. సైడ్ కట్ నుంచి మనకు వచ్చేసరికి అంబ్రిల్లాస్ వచ్చేసరికి 230 వరకు ఉంటాయండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటుంది, గమనించండి.
ఇదిగండి, ఇది 310 పడుతుందండి హోల్సేల్కి.
ఓకే.
4 పీస్ తీసుకోవాలి కంపల్సరీగా. పైన ఇక్కడ వర్క్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది మీకు.
ఇవి 310 రూపీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ అంతా వర్క్ ఉండి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ ఉండి 4 కలర్స్ కూడా హెవీగా ఉంటాయి. ఇవి సైజెస్ XL XXL రెండు ఉంటాయా?
XL double compulsory అండి.
Okay okay
single గానే కాంబో ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు అన్ని M L XL double XL వస్తున్నాయి. మీకు సేల్స్ కావాలంటే తక్కువలో అయితే షాప్ దగ్గరికి వస్తే చాలా ఉన్నాయి మీకు.
okay okay
130 నుంచి 200 300 లోపు సేల్స్ ఉన్నాయి. టాప్స్ చాలా మోడల్స్ ఉన్నాయి టాప్స్.
okay.
ఇది ఇదండి.
ఇవన్నీ కూడా అవేనా?
అయ్యో, ఈ స్ట్రైట్ కట్ అండి, 270 రూపీస్ స్ట్రైట్ కట్. ఇదండి.
ప్రతి డిజైన్ లో మనకి ఫోటో ఎలా ఉంటుంది అనేది పైన కనబడుతూ ఉంటుంది.
అంటే మేము అన్ని ఫోన్లో చెప్పలేకపోతున్నాం అండి. మీడియం రకాలు అమ్ముకున్న వాళ్ళకైతే ఇక్కడ రావచ్చు అండి.
ఓకే
మీడియం రకాలు చాలా ఉన్నాయి. సేల్ చేసిన వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది. మీకు ఏమైనా ఆఫర్ ఉంటే ఇస్తుంటాం మీకు స్పెషల్ ఆఫర్ క్వాలిటీ.
ఓకే ఓకే.
అది రంగన్న షాపు, వాసిమేట 17 వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో వస్తే హోల్సేల్, కిందకు వస్తే మీకు లూజ్ ఇస్తాం. 10% ఎక్స్ట్రా తీసుకుంటాం, రూపాయి కూడా ఎక్కువ తీసుకోము. మేము రండి, బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరం అండి. Vasavi cloth market wholesale market, మంచి షాపు.
Vasavi cloth market.
మీకు మంచి ఐటమ్ దొరుకుతాయి. మీకు కావాల్సిన నమ్మకంగా ఉదయం 11కి తీస్తామండి, రాత్రి 8:30కి క్లోజ్ చేస్తామండి. మా ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ మీకు అడ్రస్ చెప్తాం సార్.
సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైనా, లేదు అంటే ఆల్రెడీ రన్నింగ్ లో ఉండే వాళ్ళైనా, ఇప్పుడు టాపులు బిజినెస్ పెట్టుకున్నారనుకోండి, టాపులతోనే కంటిన్యూ అవ్వకండి. కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా కలెక్షన్ అనేది ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకంటే టాప్స్ వస్తున్నారులే జరుగుతుందిలే అనుకోవడంతో పాటు మనం డ్రెస్ మెటీరియల్స్ తెచ్చామనుకోండి, వీళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, కొందరు కుట్టించుకోవాలనుకుంటూ ఉంటారు, వాళ్ళు వెళ్ళి వేరే దగ్గర తీసుకుంటున్నారేమో మనకి తెలియదు కదా. అందుకని చెప్పేసి డ్రెస్ మెటీరియల్స్ అని ఇలా 2 పీస్ 3 పీస్ 2 బ్యాగ్స్ అని అలా తీసుకొని కొద్ది కొద్దిగా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉన్నారనుకో, మీకు ఏంటంటే ఇంత బిల్లు చేయాలి అంత బిల్లు చేయాలని ఏం లేదనమాట. ఇప్పుడు మీకు ఒక బ్యాగ్ కావాలనుకోండి ఒక బ్యాగ్ ఇస్తారు, ఒక సెట్ కావాలనుకోండి ఒక సెట్ కూడా ఇస్తారు. అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ పర్పస్ అనమాట. So Guntur Vasavi wholesale cloth market, Ranganna dress materials shop, shop number 17, 18 అండి. తప్పకుండా విజిట్ చేయండి. అలానే వీడియోని లైక్ యాడ్ చేయండి, షేర్ కూడా చేయండి. సో మరొక వీడియోతో మరొక అప్డేట్ తో చాలా త్వరగా వస్తాయి. ఈసారి మాత్రం అస్సలు టైం అనేది ఎక్కువ తీసుకోమండి, వెంటనే వస్తాం, గమనించండి.
సో వాచ్ చేశారు కదండి రంగన్న డ్రెస్ మెటీరియల్స్ షాప్ నుంచి అంటే కొన్ని సమ్ డిజైన్స్ అయితే షేర్ చేసామన్నమాట. ఇంకా చూపించాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉంది. Shop numbers 17, 18 Guntur Vasavi wholesale cloth మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. రంగన్న పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్. ఇక్కడ మనకి అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ మంచి బ్రాండెడ్స్లో హెవీ వర్క్స్ వరకు మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అంటే లో ప్రైస్ నుంచి ముఖ్యంగా అయితే కాటన్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ the best designs ఉన్నాయి. అలానే మనకి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ 3 పీస్ సెట్స్లో కూడా బయట దొరికే డిజైన్స్ కాకుండా చాలా డిజిటలైజ్డ్లో, అలానే మనకి అకోబా వర్క్స్లో, అలా మనకు వచ్చరికి అంటే ఏసీ కాటన్లో ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ కూడా మనకి ఇంట్రడక్షన్ చేశారు. అండ్ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీరు సెట్ల వైజ్ తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చేసరికి ఎవరైనా రిటైల్గా అంటే హోల్సేల్గా కాకుండా సింగిల్ కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే మీకు 10% అనేది బిల్ ఎక్కువ ఉంటుంది, గమనించండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి dress materials shop the best and biggest dress materials shop అండి. అండ్ షాప్ నెంబర్స్ 17, 18 అనమాట. మనకి కింద అండ్ పైన రెండు వీరి షాప్సే, పైనంతా గోడౌన్ అనమాట. అండ్ మీకంటే ఏంటంటే లాట్ ఆఫ్ అసలు వైట్లలో కావచ్చు, కాటన్లో కావచ్చు, అలానే మనకి కాంబో పీసెస్లో కావచ్చు, లెగ్గిన్లు చున్నీలు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. వాటితో పాటు మనకి వచ్చేసరికి డ్రెస్ టాప్స్ దగ్గర నుంచి మనకి party wear 2 piece and 3 piece sets వరకు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ప్రత్యేకంగా ఈ కలెక్షన్ మీద డ్రెస్ మెటీరియల్స్ చూపించండి అని ఎవరైనా మెసేజ్ చేస్తే నేను పర్టికులర్గా ఆ కలెక్షనే నెక్స్ట్ వీడియోలో చాలా త్వరగా ప్లాన్ చేస్తా, గమనించండి. Bye friends.